idtv మన ఉనికి మన వాణి.
Nagarkurnool జిల్లా పరిధిలో ఎస్ఎల్బీసీ స్వరంగంపై కప్పుకూలిన ఘటనలో మృతదేహాలు బయటకు వస్తున్నాయి. మొత్తం 8 మంది ఈ ఘటనలో గల్లంతు కాగా ఇప్పటికే ఓ మృతదేహం లభ్యమైంది. మిగతా వారి జాడ కోసం కసరత్తు ఇంకా కొనసాగుతుంది. ఘటన జరిగి నెల రోజులు గడుస్తున్న తరుణంలో మిగతా వారి పరిస్థితి కూడా ఇలాగే అయిపోయి ఉంటుందని, స్వరంగంలోని వారి బతుకులు సమాధి అయి ఉంటాయని అంతా భావిస్తున్నారు. 1-2 రోజుల్లో మిగిలిన వారి జాడ కూడా తెలిసే అవకాశం ఉందని సహాయక చర్యల సిబ్బంది భావిస్తున్నారు. ఎస్ఎల్బీసీ ఘటన విషాదాంతం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. నెల రోజుల క్రితం స్వరంగం పైకప్పు కూలి 8 మంది కార్మికులు గల్లంతైన ఘటనలో మృతదేహాలు బయటపడుతుండడం బాధితుల కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయి. సహాయక చర్యల్లో భాగంగా లభించిన ఓ మృతదేహాన్ని అధికారులు వైద్య పరీక్షలకు పంపించారు. ఆయన్ను ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రాజెక్ట్ ఇంజనీర్ మనోజ్ కుమార్గా అధికారులు గుర్తించారు. పోస్ట్ మార్టం తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని తెలిపారు. మనోజ్ కుమార్ లాగే మిగతా వాళ్లు కూడా ప్రాణాలు కోల్పోయి ఉంటారని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న సహాయక చర్యలు మరో 2 రోజులకు పూర్తయ్యే ఛాన్స్ ఉందని, మిగిలిన వారి ఆచూకీ కూడా తెలిసే అవకాశం ఉందని సహాయక చర్యలు చేస్తున్న సిబ్బంది, అధికారులు భావిస్తున్నారు. ఒక్కొక్కటిగా మృతదేహాలు బయటపడుతున్న పరిస్థితిలో ఘటనా స్థలాల్లో తీవ్ర ఉద్వేగభరిత వాతావరణం నెలకొంది. చాలా రోజులుగా తమ వారు ఎలాగోలా క్షేమంగా బతికి వస్తారని ఎదురు చూస్తున్న బాధిత కుటుంబాల్లో ఆశలు సన్నగిల్లిపోతున్నాయి. చివరికి తమ వారిని ఎలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వస్తుందో అన్న ఆవేదన వారి నుంచి వ్యక్తమవుతుంది. మరోవైపు బాధిత కుటుంబాలందరికీ ప్రభుత్వం అండగా నిలుస్తుంది. గల్లంతైన వారిలో ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయల చొప్పున సహాయం అందుతుందని అధికారులు చెప్పారు. ఘటన జరిగిన తరువాత 8 మంది గల్లంతయ్యారని తెలుసుకున్న ప్రభుత్వం వెంటనే సహాయక బృందాలను రంగంలోనికి దింపింది. Singareni, Hydraa, army, navy, NDRF ఇలా అందుబాటులో ఉన్న అత్యంత స్థాయి సర్వీసులను వినియోగించుకుంది. కానీ స్వరంగం పైకప్పు కూలిన చోట పరిస్థితి ప్రమాదకరంగా ఉండడం, విపరీతంగా నీళ్లు ఊటగా ఉబికి వస్తుండడం, మట్టి పేరుకొని నీళ్లతో కలిసి బురదగా మారడం, పైకప్పు కూలిన ప్రాంతంలో స్వరంగం మళ్లీ కూలిపోయే ప్రమాదకర పరిస్థితులు ఎదురవడం వంటి సమస్యలతో సహాయక చర్యలకు పదే పదే ఆటంకం కలిగింది. కానీ జాగ్రత్తగా సహాయ చర్యలు చేస్తున్న సిబ్బందికి సమస్యలు ఎదురుకాకుండా రెస్క్యూ ఆపరేషన్లు ముందుకు తీసుకువెళ్లారు. మధ్యలో రోబోల సహాయాన్ని కూడా తీసుకున్నారు. ఇన్నాళ్లకు ఆ 8 మంది గురించి ఒక్కొక్కటిగా విషయం బయటకు వస్తుంది. ఇలాంటి ఘటనలు ప్రభుత్వానికి కన్నుముప్పు కావాలని, ఇకపై కొత్త ప్రాజెక్టులు కడుతున్నా, పాత ప్రాజెక్టులు రిపేర్లు చేస్తున్నా ప్రాణ నష్టాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలు అంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.